కరీంనగర్ లో హనుమాన్ ఆలయానికి అడ్డుగా ఉన్న ఫెన్సింగ్ ని తొలగించారు. మాజీ మంత్రి ఈ ఘటన సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. ఫెన్సింగ్ ని తొలగించారు మాజీ మంత్రి గంగుల కమలాకర్. కరీంనగర్ బొమ్మకల్ ప్రాంతంలో రాజరాజేశ్వరి కాలనీలో ఈ ఘటన జరిగింది. 10 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసుకున్న హనుమాన్ ఆలయానికి భక్తులు రాకుండా ఫెన్సింగ్ వేశారు భూ కబ్జాదారులు. గంగులకు కాలనీ వాసులు ఫిర్యాదు చేశారు. దీంతో గంగుల స్వయంగా అక్కడికి వెళ్లి ఫెన్సింగ్ ని తొలగిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని పోలీసులకు ఈ సందర్భంగా సూచించారు ఆయన.
ఇది లేఅవుట్లు ఇడిచిపెట్టిన భూమి, ఎవరికి హక్కు ఉండదు, ప్రజలకు హక్కు ఉంటుంది, ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. కాబట్టి ఈ గుడి 25 సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరు చేసిండ్రు? చేసిన వారి మీద క్రిమినల్ కేసు పెట్టాలి, చేయించుకున్న క్రిమినల్ కేసు పెట్టాలి. ఈ ప్రజలను భయభ్రాంతకు గురి చేస్తే మాత్రం డెఫినెట్గా చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీసులు డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి పూజలు జరుగుతాయి, ఎలాంటి ఆటంకాలు జరుగుతాయి మాత్రము చాలా సీవియర్ పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.